Breast feeding ఇచ్చే మదర్స్‌కి సప్లిమెంట్స్ తీసుకోవచ్చంటారా మ్యామ్? యాక్చువల్లీ డెలివరీ అయిన తర్వాత కొన్ని సప్లిమెంట్స్ ఇస్తారు కదా!
బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడు యాక్చువల్గా కాల్షియం రిక్వైర్మెంట్స్ అవన్నీ ప్రెగ్నెన్సీలో కంటే ఎక్కువ ఉంటాయి, అవసరం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈవెన్ ఎనర్జీ రిక్వైర్మెంట్స్ కూడా ఎక్కువే ఉంటాయి. సో కాన్పు అయిపోగానే సడన్గా తల్లికి ఆహారం విషయంలో పట్టించుకోకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. అవును.
సో ఆ సమయంలో యాక్చువల్గా వాళ్ళకి హార్మోన్స్ సడన్గా తగ్గిపోవటం వల్ల, నిద్ర లేకపోవటం వల్ల, ఈ బేబీ అడిషనల్ స్ట్రెస్ వల్ల వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుంది. సో ఇటువంటప్పుడు వీళ్ళకి ఆ మంచి ఆహారం, హై ప్రోటీన్ డయట్, తర్వాత పాలు, తగినంత ప్రోటీన్స్, కాయగూరలు, ఫ్రూట్స్ అన్నీ ఇవ్వాలి.
అవును.
రెస్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ముఖ్యంగా తల్లికి నిద్ర, బిడ్డ ఎప్పుడు నిద్రపోయినప్పుడు తల్లి కూడా నిద్రపోవాలి. అప్పుడు పని చేసుకుంటూ ఉంటే నిద్ర తక్కువైపోతే నేను ఇందాక చెప్పినట్టు ఆ రిపేర్ ప్రాసెస్ జరగదు.
అవును.
సో సిక్ అవుతారు.
అవును.
సో ఈ ప్యూర్పరల్ పీరియడ్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
డిప్రెషన్ కొంతమందికి ఉంటుంది, అప్పుడు సపోర్టివ్గా ఉండాలి.
అవును.
సో లాక్టేషన్ పీరియడ్ కూడా చాలా ఇంపార్టెంట్. మన దగ్గర వర్కింగ్ విమెన్ ఎక్కువైపోతున్నారు ఇప్పుడు.
అవునండి.
ఇప్పుడు 6 నెలలు ఇచ్చారు కానీ మొన్న మొన్నటి దాకా లేదు కదా.
నిజంగా. అవును.
సో వాళ్ళంతా చాలా అవస్థపడేవాళ్ళు. 3 నెలలు అయిపోగానే పనికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది.
అవును. అవును. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్‌కి సంబంధించి మెచ్యూర్ అయిన తర్వాత పర్టిక్యులర్ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ లోపల ఇన్ని డోసెస్ తీసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ రాదు అని చెప్పని అంటున్నారు. ఆ వివరాలు కామన్ మనకు అర్థమయ్యేలాగా ఒకసారి ఏమైనా చెప్పగలుగుతారా?
సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ 12 సంవత్సరాల లోపల ఇస్తే కనుక 2 ఇంజక్షన్లు సరిపోతాయి.
హ్మ్. ఓకే.
20, 21 మ్యారేజ్కి ముందు ఇస్తే మంచిది.
హ్మ్.
ఆ వయసులో ఇస్తే 3 ఇంజెక్షన్స్ ఇవ్వాలి.
హుహు.
సో ముఖ్యంగా ఇవేంటంటే 2 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఒకటేమో హై రిస్క్ హెచ్పివి మీద, కొన్ని లో రిస్క్ హెచ్పివి మీద, రెండింటి మీద పనిచేసే ఉన్నాయి.
హుహు. హ్మ్.
అయితే ఎన్నో రకాల హెచ్పివిస్ ఉన్నాయి. అయితే వాటిలో 2 కామన్గా వచ్చే వాటి మీదే ఈ వ్యాక్సిన్ పనిచేస్తుంది.
రైట్.
వేరే విధంగా వచ్చే క్యాన్సర్ని కంప్లీట్గా నివారిస్తుందని మనం చెప్పలేము, కానీ కామన్ 75% వచ్చే క్యాన్సర్ని నివారిస్తుంది.
హ్మ్.
సో ఈ వ్యాక్సిన్ ఇచ్చాం కదా అని ప్యాప్స్మియర్స్ చేయకుండా ఉండకూడదు.
ట్రూ.
అది ఇచ్చినా కూడా ప్యాప్స్మియర్స్ కంటిన్యూ చేయాలి.
హ్మ్.
కానీ ఛాన్సెస్ ఆఫ్ ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ చాలా మటుకు తగ్గించగలం.
ఓకే.
అది
ఓకే. ప్యూబర్టీ వచ్చిన తర్వాత ప్రతి అమ్మాయికి డేట్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత హెల్త్ పరంగా ప్రతి మదరు తెలుసుకోవాల్సిన అంశాలేంటి? అలాగే అమ్మాయికి కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాల్సిన అంశాలేంటండి?
ప్యూబర్టీ వచ్చినప్పుడు ఫస్ట్ ఏంటంటే అది ఎందుకు వస్తుంది, అసలు పీరియడ్స్ అంటే ఏమిటి, ప్రతి నెల అండం విడుదల అవుతుంది, అండం విడుదల అయినప్పుడు వచ్చే మార్పులు ఏంటి, కొంచెం డిశ్చార్జ్, వైట్ డిశ్చార్జ్ అవుతుంది ఆ టైంలో మిడ్ సైకిల్లో.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ అండం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంది, ఈ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి దాని గురించి జాగ్రత్తలు, good touch, bad touch, relationship, ఎవరైనా ఏదన్నా అనుకోకుండా ఇప్పుడు మనం రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం, ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వెంటనే చెప్పగలగాలి, అవి బయటికి తీసుకురాగలగాలి, ఇవి దాచుకునే విషయాలు కాదు.
హ్మ్. అవును. అవును.
దానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కరే అలోన్గా ఒంటరిగా ఏ పని చేయడానికి, ఎక్కడికి వెళ్ళడానికి కూడా జాగ్రత్త ఉండాలి.
అవును.
ఎందుకంటే మనకు చుట్టూ ఉన్న సమాజం అలాగుంటుంది కాబట్టి మన జాగ్రత్తలో ఉండాలి.
అవును. ట్రూ.
మూడోది ఆహారం సరిగా తీసుకోవాలి, సమతుల్య ఆహారం, ఫ్రూట్స్ ఎక్కువ పెట్టాలి, పాలు, బోన్ హెల్త్ అని చెప్పాను కదా, బోన్ హెల్త్కి కాల్షియం అవసరం, సో పాలు, పెరుగు అవి బాగా ఇవ్వాలి. ఫిజికల్ యాక్టివిటీ మీద చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈ ఫిజికల్ యాక్టివిటీ కూడా వీలైనంత మటుకు మార్నింగ్ చేయాలి.
హ్మ్.
పొద్దున పూట చేసినట్లయితే రోజంతా కూడా బాడీ మెటబాలిజం ఎక్కువ ఉంటుంది. So తిన్నదాన్ని బాగా అబ్జార్బ్ అవుతాయి, బాగా యూటిలైజ్ అవుతాయి.
okay. హ్మ్.
సాయంకాలం పూట చాలా హెవీ ఫిజికల్ యాక్టివిటీ చేస్తే బాడీ అలర్ట్ అయిపోద్ది, స్లో డౌన్ అవ్వడానికి టైం పడుతుంది.
ఓకే.
సో 10 గంటలకు నిద్ర రాదు, అప్పుడు 11, 12 అయిపోతుంది. దాని బదులు పొద్దున్న చేసామనుకోండి 9:00కల్లా 8:00కల్లా ఆల్మోస్ట్ నిద్ర వచ్చేస్తూ ఉంటుంది.
ఓహ్!
Because Slow down ఫేజ్లో ఉంటుంది మెటబాలిజం.
right. హ్మ్. హ్మ్.
అది చేయాలి. తర్వాత మెన్స్ట్రల్ హైజీన్ ఎలా జాగ్రత్తగా తీసుకోవాలి, ప్యాడ్స్ ఫ్రీక్వెంట్గా మార్చుకోవాలి. ప్యాడ్స్ గురించి కూడా ఇప్పుడు మెన్స్ట్రల్ కప్స్ అని వచ్చాయి, అవి కూడా చాలా useful.
హ్మ్.
Actually they're most eco friendly.
Okay.
అంటే మన ప్యాడ్స్ యూజ్ చేసి పారేస్తే అది బోల్డ్, అది మళ్ళీ
అవును. అవును. మళ్ళీ భూమిలో కలవడానికి ఎన్నో సంవత్సరాలు పడుతోంది కదా!
కలవడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది.
అవును.
క్లాత్ కూడా మంచిది, మంచి సాఫ్ట్ క్లాత్ వాష్ చేసుకొని మామూలు సోప్ అండ్ వాటర్తో వాష్ చేసి నీడలో ఆరేసి యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అది కూడా very very safe.
హ్మ్.
Menstrual cups కూడా పీపుల్ can use.
హ్మ్.
అది వాడినందువల్ల అది వాష్ చేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు.
రైట్.
Then pain, కొంతమంది క్రాంప్స్ వస్తాయి పీరియడ్ టైంలో, వచ్చినప్పుడు ఒక మైల్డ్ ట్యాబ్లెట్ ఇవ్వచ్చు.
అవును.
మరి కొంతమందికి ఎక్కువ పెయిన్ వస్తుంది, వచ్చినప్పుడు ఇది అంతే కామనేలే, తర్వాత పెళ్ళైనాక తగ్గుతుంది, పిల్లలు పుట్టినాక తగ్గుతుంది అనుకోకుండా ఈ మధ్య ఎండోమెట్రియోసిస్ అన్నది ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్.
సో ఇలా కంటిన్యూస్గా పెయిన్ వస్తుంటే పిల్లల్ని ఒకసారి గైనకాలజిస్ట్ చెకప్ తీసుకెళ్ళటం మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఎండోమెట్రియోసిస్ అగైన్ ఈ ఎక్కువ ప్లాస్టిక్ ఎక్స్పోజర్తో వస్తుంది.
ఓహ్!
తర్వాత పాలు అవి కూడా ఈ మధ్య పిండించుకొని తాగిస్తారు, పాలు మంచి పాలుగా తెప్పించుకోవాలని ఎవరు, దానికి వాళ్ళు ఆవులకి గేదెలకి ఇంజక్షన్లు ఇస్తుంటారు.
అవును. అవును.
ఆ హార్మోన్స్ వల్ల కూడా పిల్లలకి ఎండోమెట్రియోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ నేను అన్నది ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ మదర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్స్పోజ్ అయితే కూడా గర్భస్థ పిండంలో కూడా మార్పులు వస్తాయి because of these chemicals.
హ్మ్.
As I said, amniotic ఫ్లూయిడ్లో, amniotic మెంబ్రెయిన్లో, ప్లసెంటాలో కూడా ఈడీసీస్ ఉన్నాయి.
okay. హ్మ్.
సో దాని ప్రభావం వల్ల ఆ రెస్ట్ సెల్స్ అంటాం, మన బాడీలో స్టెమ్ సెల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
అంటే ప్రతి కణాన్ని మళ్ళీ రీజనరేట్ చేయాలంటే, ఇప్పుడు మన బోన్ ఉందనుకోండి, మనం పుట్టినప్పుడు ఉన్న బోను మనం పోయేటప్పటికి బాడీలో బోన్ టర్న్ ఓవర్ 5 సార్లు అయి ఉంటుంది.
ఓకే.
మనం పుట్టినప్పుడు ఉన్న బోను పోయేటప్పుడు బోను ఒకటి కాదు, అందులో అంతా తీసివేయబడి మళ్ళీ కొత్త తయారయ్యి ఉంటుంది.
ఓహ్! Okay.
So much repair is going on. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ ఎప్పుడో కట్టారు, రోజు నిత్యం రిపేర్ చేయాల్సిందే, దాన్ని మెయింటైన్ చేయాలి, అలా మెయింటెనెన్స్ అవుతుంది.
హ్మ్. <laughs> అవును.
సో దీనికి అవ్వాలంటే రెస్ట్ స్టెమ్ సెల్స్ ఉండాలి బాడీలో, they will produce new bone.
హ్మ్. Okay.
So అట్లా స్టెమ్ సెల్స్ ఎండోమెట్రియంది కూడా ఉంటుంది పెల్విస్లో. ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ దాని మీద ప్రభావం చూపించి అవి స్టిమ్యులేట్ అవ్వచ్చు.
హ్మ్.
కొంతమంది పిల్లలు పుట్టంగానే, ఆడపిల్లలు పుట్టిన వారం రోజుల లోపల కొంచెం బ్లీడింగ్ కనపడుతుంది వాళ్ళకి.
ఓహ్!
తల్లి శరీరంలో హార్మోన్ ప్రభావం వల్ల గర్భంతో ఉన్నప్పుడు యూట్రస్ పొర లావయ్యి డెలివరీ అయినాక బ్లీడింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందరికి అమ్మాయిలకి రాదు, ఓ 5%.
కొంతమంది. హ్మ్.
ఇటువంటి అమ్మాయిల్లో ఎండోమెట్రియోసిస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు పరిశోధనలు ఉన్నాయి.
ఓహ్!
అంటే ఆ బ్లీడింగ్ కొంత లోపలికి వెళ్ళి పెల్విస్లో అది స్టిమ్యులేట్ అయ్యి ఆగి ఉంటుంది.
హ్మ్. ఓహ్!
మళ్ళీ వాళ్ళు పీరియడ్స్ మొదలైనప్పుడు మళ్ళీ హార్మోన్స్ వస్తాయి కదా, వాటి ఎఫెక్ట్తో ఆ స్టెమ్ సెల్, ఆ సెల్స్, ఎండోమెట్రియల్ సెల్స్ మళ్ళీ ప్రకోపింపబడతాయి అన్నమాట.
అవును. ఓకే.
సో అక్కడ బ్లీడింగ్ స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే.
సో ఇవన్నీ కూడా కొత్త కొత్త సమస్యలు.
హ్మ్. అవును.
సో అందుకని ఆ పీరియడ్లో కనుక అమ్మాయిలకి కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ పీరియడ్ అప్పుడు పెయిన్ వస్తుంది, కొన్నిసార్లు స్కూల్కి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది.
అవును. హ్మ్.
అటువంటప్పుడు కంపల్సరీగా ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ ఎండోమెట్రియోసిస్ వంటి సమస్యలు ఉన్నాయేమో చెక్ చేయించాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.